యాదాద్రి భువనగిరి జిల్లా పలిగొండ మండల పరిధిలోని గ్రామంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా బ్రహ్మరాంబిక ఎల్లమ్మ మునిరాజు మైసమ్మ శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం రెండవ పండుగను ఘనంగా నిర్వహించారు వైస్ చైర్మన్ గంట హరికృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో అందరూ శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం పొగ్గు కళాకారుల చేత ఘనంగా నిర్వహించారు యాదవ సంఘం కుటుంబ సభ్యులు ఆడపడుచులు పాల్గొని కేతమ్మకు బ్రహ్మరాంబికకు మైసమ్మకు బోనలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు ఈ కార్యక్రమంలో యాదవ సినిమా అధ్యక్షులు మల్లం మల్లేష్ యాదవ్ వైస్ చైర్మన్ జగడ సత్యరాములు యాదవ్ పెదగొర్ల మల్లయ్య సారిగుర్ల లక్ష్మయ్య యాదవ్ సమీక్షంలో కమిటీ మెంబర్లు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు

కతమల జయ కతమల జయ రక్షల కతమల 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 జయ కతమల జయ శ్రీనివాస మండలము యాదాద్రి గోనగూరు విశాఖపట్నం గారికి మరియు అదునిపాడు రామ రాధవ సంఘం కులపెట్టులో అందరూ కలుపోయి ఒక సంవత్సరము ఇక్కడ ఆలయ మాత్రం చేయడం జరిగింది ఆలయ పూర్ణ మాత్రం కంప్లీట్ అయ్యి ఈ రోజుకి సంవత్సరం పూర్తి కావాల్సింది కావున ఈ ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు డేట్ డేట్లలో శ్రీ బొబ్బరామ మల్లికార్జున మైసమ్మ ఇల్లమ్మ దేవాలయ కళ్యాణ కార్యక్రమము ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది ఈరోజు యాదవ కుల పెద్దలు పెద్ద ఎత్తున మొగిలిపాక గ్రామానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా చేయకపోవడం జరిగినందుకు యాదవ కుల పెద్దలకు అందరికీ ప్రతి ఒక్క కుల అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఈ ఆలయ నిర్మాణం కొరకు ఆలయ నిర్మాణం కొరకు స్థలం ఇచ్చినటువంటి ఈ శేషులు ముద్దసాలి నరసింహారెడ్డి గారి కుటుంబానికి అదేవిధంగా గ్రామ మాజీ సర్పంచ్ ముద్దసాలి శశితల శ్రీతనారెడ్డి వారి కుటుంబానికి కూడా అందరికీ ఈ కులం ఈ యాదవ కుల పెద్ద తరపున అందరికీ కూడా ముద్దసాని కిరణ్ రెడ్డి మాజీ మచ్చగిరి స్వామి దేవస్థానం చైర్మన్ వారు కూడా సహకరించారు అదేవిధంగా అదేవిధంగా ఆలయం నిర్మాణ తరపు మైసమ్మ గుడికి సహకరించినటువంటి మామిడి సత్తిరెడ్డి అదేవిధంగా ఎల్లమ్మ గుడి నిర్మాణానికి కూడా ఉండి దాత అయినటువంటి ముద్దసాని కిరణ్ గారికి కూడా వాళ్ళ కుటుంబానికి అందరికీ కూడా మా యాదవ కులపిత్ర తరఫు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను మనస్ఫూర్తిగా ఇంత పెద్దగా యాదవ కులస్తులు ఈ కార్యక్రమాన్ని యాదాద్రి జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ఈ ముగిలిపాక గ్రామం ఇంత పెద్ద మెసేజ్ ఈ రాష్ట్రానికి అందరూ ఏకతాటిగా పుల పెద్దలు ఏకతాటిగా నిలబడి ఈ ఇంత పెద్ద కార్యక్రమానికి ప్రతి గ్రామస్తు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యాదవ మల్లికార్జున స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవానికి ఇంత పెద్దగా వచ్చినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు అదేవిధంగా మల్లికార్జున స్వామి కేతమ్మ మల్లికార్జున స్వామి ఎల్లమ్మ మైసమ్మకు బోనాలు కూడా సమర్పించి వారికి గుణపడి మేము ఉంటామని ఇరవేలన ఈ యాదవ కులస్తులటువంటి ఇరవేలు శ్రీ మల్లికార్జున స్వామి కేతమ్మ బొమ్మరంబిక ఎల్లమ్మ మైసమ్మ తల్లులకు మేము అందరం కూడా ప్రతి సంవత్సరము ఈ ఆలయం ఇంత పెద్దగా నిర్మించుకున్నందుకు అందరి నిర్మించుకునేందుకు వారికి మనస్ఫూర్తిగా అమ్మవార్లకు పూజ చేస్తూ ఉన్నాం కాబట్టి మా యాదవ కులానికి స్వామివారు ఎలవేళలా దయ తలచాలని కోరుకుంటా ఉన్నాము ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాము స్వామివారికి